హలో అండి, ఎలా ఉన్నారు అందరూ? నేను చాలా బాగున్నాను. ఇదిగోండి హనుమాన్ జయంతి కదా సాటర్డే రోజు. ఆ రోజు ఇట్లా మా ఇంటి ముందు నుంచి హనుమంతుడు ఊరేగింపు అయితే వెళ్తూ ఉందన్నమాట. ఈ ఊరేగింపు మా హస్బెండ్ వర్క్ చేసే టెంపుల్కే వెళ్తుంది. బాబా టెంపుల్లో మా హస్బెండ్ చేస్తారు కదా, సో అటువైపే వెళ్తుందన్నమాట, ఆ గుడి వైపే. ఇంకా అలా చూసి వీడియో కూడా తీశాను, మీతో కూడా షేర్ చేసుకుందామని. తర్వాత ఇంకా సండే రోజు మార్నింగ్ రొటీన్ అయితే వీడియో షూట్ చేయబోతున్నా ఇవాళ. నా మార్నింగ్ రొటీన్ డైలీ ఒకటేలాగా అయితే అస్సలు ఉండదండి. రోజు ఒక్కొక్క రోజు ఒక్కొక్కలాగా ఉంటుంది డిఫరెంట్గా. అందుకని చెప్పి ఇవాళ నా మార్నింగ్ రొటీన్ ఎలా స్టార్ట్ అయింది, మార్నింగ్ రొటీన్ ఎలా ఎండ్ అయింది అనేది ఈ వీడియోలో మీతో షేర్ చేసుకుందాం అనుకుంటున్నా. వీడియో నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయండి. ఇంకా వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూసేయండి, ఓకేనా? నెక్స్ట్ అయితే ఇదిగోండి మనీ ప్లాంట్ ఇదివరకు వేరే దాంట్లో ఉండే అనమాట, చిన్న వైట్ పాట్లో ఉండే, అది ప్లాస్టిక్దేలేండి. సో అదేమైందంటే అందులో వడ్లు పడిపోయి లోపల నుంచి ఇట్లా మనకి గడ్డి పైకి వస్తున్నప్పుడు మట్టి అంతా కూడా లేస్తుంది కదా, అట్లా అయిపోయి ఇది కదిలిపోయిందనమాట మనీ ప్లాంట్. అందుకని ఇంకా రీపాటింగ్ అయితే చేసేసుకున్నాం. యాక్చువల్గా రీపాటింగ్ చేయాలని ఉండే ఎప్పటి నుంచో, కాకపోతే అమ్మ ఏమందంటే వర్షాకాలంలో చేసుకుంటే బెస్ట్ అని చెప్పి చెప్పింది, అందుకే ఆగాం. కానీ ఇంకా మళ్ళీ ఎందుకులే చేసేసుకుంటే బెస్ట్ అని చెప్పి ఇట్లా జగ్గులో అయితే పెట్టేసుకున్నాను. ఇంకా నేను కిచెన్లో వర్క్ చేసుకుంటాగా మార్నింగ్ పూట అని చెప్పేసి ఇంకా గట్టు మీద పెట్టుకొని ఉంచుకున్నా, అటు ఇటు తిరిగినప్పుడు చూసుకోవచ్చు బాగుంటుందని చెప్పేసి. నెక్స్ట్ నేను మార్నింగ్ ఇంకా టీవీలో ఈ విధంగా ప్రోగ్రామ్ అయితే పెట్టుకుంటాను యూట్యూబ్లో. ఇట్లా క్యూట్ క్యూట్ యానిమల్స్ అలాగే ప్లెజెంట్ మ్యూజిక్ ఉంటుంది, చాలా బాగా అనిపిస్తాయి ఇట్లాంటివి చూస్తే. అలాగే మొక్కలు, రకరకాల పువ్వులు కలర్ఫుల్గా చూస్తూ ఉంటే కంటికి అంతా కూడా చాలా బాగా అనిపిస్తుంది. ఇంకా ఫిషెస్ గురించి కూడా వీడియో ఉంటుంది కదా, అది కూడా చూస్తూ ఉంటాను అనమాట. రకరకాల ఫిష్లు మంచిగా బాగుంటుంది, అండర్ సీ వరల్డ్ అని చెప్పి మనకి వీడియోస్ ఉంటాయి ఇందులో. సో అవి చూస్తూ ఉంటా. నెక్స్ట్ ఇంకా నేను మార్నింగ్ లేవగానే ఫస్ట్ చేసే పని బెడ్ నీట్గా చేసేసుకోవడం. ఆ తర్వాతే నేను ఆ రూమ్లోంచి బయటికి వస్తా. అప్పటిదాకా నార్మల్గా రానన్నమాట. లేచిన వెంటనే అదొక అలవాటులాగా మార్చేసుకున్నా. సో ఇంకా బెడ్ అంతా కూడా నీట్గా చేసేస్తున్నాను అనమాట. యాక్చువల్గా బెడ్షీట్ బాగానే ఉంది, సో అందుకనే బెడ్షీట్ అయితే మార్చాలనుకోవట్లే. జస్ట్ ఇంకా మేము కప్పుకున్న బ్లాంకెట్స్ అవి ఉంటాయి కదా, అవి ఫోల్డింగ్ అయితే చేసేస్తున్నాను. ఇవాళ మా హస్బెండ్ అయితే కొంచెం లేట్గా డ్యూటీకి వెళ్తున్నారు, ఇప్పుడు ఆల్రెడీ రెడీ అవుతున్నారు అనమాట. ఈలోపు నేను టీ పెడదామని చెప్పి, పాలు కాచేద్దాం, టీ పెడదామని చెప్పి అనుకుంటున్నా. ఎందుకంటే నిన్న హనుమాన్ జయంతి కదా, వాళ్ళకి గుళ్ళో ఎక్కువ పని ఉండడం మూలన ఇంకా రాత్రి లేట్ అయిపోయింది మా హస్బెండ్ ఇంటికి వచ్చేటప్పటికి. ఎంత లేట్ అంటే 12:30, 12:40 అట్లా అయిపోయిందనమాట టైము. ఇంకా అందుకని నిద్ర కూడా సరిపోవాలి కదా. నేను ఇంట్లో ఉన్నదాన్ని నేను పడుకొని లేస్తేనే నాకు ఇట్లా కళ్ళు మూసి తెరిచేలోపు తెల్లారిపోయిందన్న ఫీలింగ్ వచ్చింది. ఎందుకంటే మా హస్బెండ్ వచ్చేదాకా నేను పడుకోలే, మెలకుతోనే ఉన్నాను. ఎందుకంటే ఒక్కలం ఉన్నప్పుడు అస్సలు నిద్ర పట్టదు ఒకటి. ఇంకొకటి ఇక్కడ చుట్టుపక్కలంతా కూడా చాలా సైలెంట్ వాతావరణం ఉండిపోతుంది. ఊర్లో ఏంటంటే తొందరగా పడుకుంటారు, తొందరగా లేస్తారు కదా. సో అందుకని ఇక్కడ ఇంకా సైలెంట్గా ఉంటుంది అనమాట. అందుమూలన నాకు ఇంకా భయం ఏం అవ్వదు, కాకపోతే ఇట్లా లోన్లీ ఫీలింగ్ అయితే ఉంటుంది. అలాంటి ఫీలింగ్ కొంచెం తగ్గించుకోవడానికి ఇంకా ఫోను, సినిమాలు, యూట్యూబ్ చూస్తూ టైం అయితే స్పెండ్ చేసేస్తా. ఇంకా అందుకనే మా హస్బెండ్ ఇవాళ లేట్గా అయితే వెళ్తున్నారు డ్యూటీకి. ఇక్కడ చాలా రోజులకి గిన్నె అయితే మళ్ళీ బయటికి తీసానండి. ఇది హ్యాండిల్ వచ్చిన గిన్నె నేను మీషోలో తీసుకున్నాను అనమాట, ఎప్పుడో చాలా రోజుల క్రితం. ఇది రెండు గిన్నెలు కలిపి ఒక సెట్ లాగా వస్తాయి. కాకపోతే ఇదేంటంటే మనం గ్లాస్లో పాలు పోసేటప్పుడు సరిగ్గా గ్లాస్లో పడకుండా కింద మీద ఒలికిపోతూ ఉంటుంది. గిన్నె సరిగ్గా లేదు మొత్తానికి, నేను చెప్పాలనుకుంది అది. గిన్నె సరిగ్గా లేక కింద మీద పడిపోతూ ఉంటాయి. కాకపోతే చాలా రోజులైంది కదా, ఎందుకో వాడాలనిపించి మళ్ళీ బయటికి తీసాను. ఇంక ఇక్కడ ఇండోర్ ప్లాంట్స్కి అన్నిటికీ కూడా వాటర్ అయితే పోసేస్తున్నాను. ఇప్పుడు టైం వచ్చేసి అరౌండ్ 9:30, 9:40 అట్లా అవుతుంది అనుకుంటా. ఇప్పటికే వేడి స్టార్ట్ అయిపోయింది వాతావరణంలో. మాకు ఇంట్లోకి సగం గుమ్మం లోపల దాకా మాకు ఎండ వస్తుంది. సో ఇంకా ఎండకి మొక్కలు కూడా మనం తొందర నీళ్ళు పోయాలి మొక్కలకి. ఎందుకంటే మరీ ఎక్కువ ఎండ ఉన్నప్పుడు పోస్తే మంచిది కాదంటారు మొక్క. అందుకని ఇంకా మా హస్బెండ్ వెళ్ళాక పోద్దాంలే అని చెప్పి ఆగాను. బయట మొక్కలకు అన్నిటికీ నీళ్ళు పోయాలి. ఇక్కడ నా కాఫీ రెడీ అయిపోయింది, మా హస్బెండ్ కోసం టీ కూడా రెడీ అయిపోయింది. ఇవాళ నేను కప్పులో పోసుకొని తాగుతున్నా. రోజు గ్లాస్లోనే తాగుతా కదా, ఇవాళ ఎందుకో కప్పులో తాగాలనిపించింది, కప్పులో తాగేస్తున్నా. కొంచెం కొంచెం హాల్లో, బెడ్రూమ్లో వాటిట్లో కూడా కొంచెం కొన్ని కొన్ని చిన్న చిన్న చేంజెస్ మనం చేయగలిగే చేంజెస్ చేయాలి అన్నట్టు అనిపిస్తుంది. దాని గురించి చూస్తున్నా. ఈ మధ్య ఎక్కువ నాకు ఏంటంటే ఆన్లైన్ షాపింగ్ చేసి మంచిగా దాన్ని ఏమంటారు, ఆర్గనైజ్డ్గా సర్దుకోవాలి ఏదైనా సరే అన్న ఫీలింగ్ వస్తుంది. అందుకని అన్నీ సెర్చ్ చేస్తున్నా అనమాట. కొంచెం యూనిక్గా మంచిగా ఉండేవి చూసి ఆర్డర్ పెట్టుకుని సర్దుకుందాం అన్నట్టు చూస్తున్నా. మొత్తానికి ఇంక ఇద్దరం కలిసి కాఫీ తాగేసాం. మా హస్బెండ్ డ్యూటీకి కూడా బయలుదేరుతున్నారు. ఇవాళ నేను ఒక్కదాన్నే లంచ్కి. మా హస్బెండ్ అయితే లంచ్కి రానని చెప్పారు. ఇవాళ కూడా కొంచెం బిజీ ఉన్నారంట, సో అందుకని ఇంకా నా ఒక్కదాని కోసమే కదా మెల్లగా ఇంట్లో పని చేసేసుకొని ఏదో ఒకటి చేసుకుందాం. ఇప్పుడు ఇద్దరికి చేయాలంటే ఏదైనా చేయాలి అన్నట్టు అనిపిస్తుంది ఐటమ్స్ ఏదైనా కూడా. ఒక్కళ్ళకి అన్నప్పుడు ఒక్కొక్కసారి ఇంట్రెస్ట్ ఉంటుంది, ఒక్కొక్కసారి ఉండదు. సో అందుకని ఇంకా నా ఒక్కదానికంటే ఒక్కొక్కసారి నేను ఏం చేస్తానంటే అన్నం ఒకటి వండేసుకొని ఇంట్లో పచ్చళ్ళు ఉంటే అవి వేసుకొని తినేస్తా. ఇంకా ఒకళ్ళకి ఏం వండుకుంటాంలే అని చెప్పి, ఒకళ్ళు ఉంటే తినడానికే అంత ఇంట్రెస్ట్ ఉండదు, ఇంకా అందులో వండుకోవడానికి ఏముంటుంది. అందుకని ఇంక ఇక్కడైతే మొక్కలన్నిటికీ నీళ్ళు పోసేస్తున్నా. యాక్చువల్గా నేను డైలీ ఈ మధ్య ఏం చేస్తున్నానంటే ఈ బియ్యం కడిగిన నీళ్ళే పోస్తూ ఉన్నా. అందుకని కొంచెం గ్యాప్ తీసుకుని తర్వాత పోయొచ్చులే, ఇప్పుడు ఇవాళ అయితే ప్లెయిన్ వాటరే పోద్దాం మొక్కలకి అని చెప్పి మొత్తం అన్ని ప్లెయిన్ వాటర్ పోస్తున్నా. మొక్కలకి నీళ్ళు పోసేటప్పుడు మట్టుకి వాటికి ఎట్లా ఉందో కానీ నాకైతే చాలా ఫ్రెష్ ఫీలింగ్ అయితే వస్తుంది. ఇది నేను ఇప్పుడు మొక్కలకి నీళ్ళు పోస్తున్నా చూడండి, దాన్ని ఏమంటారు ఆ డబ్బాలో, ఆ డబ్బా అయితే నేను ఎన్ని రోజుల నుంచి విష్ లిస్ట్ పెట్టుకున్నానో. కొంచెం కాస్టే ఒక 300-400 లోపు ఉంది అది. కాకపోతే నాకు బాగా నచ్చేసింది. మనకి నార్మల్గా పని అవ్వాలి అంటే కనుక ఇంత రేటు పెట్టుకొని అవసరం లేదు, 150కి 200 లోపు కూడా వచ్చేస్తుంది. కాకపోతే నాకు అది బాగా నచ్చి మొత్తానికి తెప్పించేసుకున్నా. నిజంగా వాటర్ పోస్తున్నప్పుడు కూడా బాగా అనిపిస్తుంది అనమాట ఫీలింగ్. నెక్స్ట్ ఇంక ఇప్పుడు ఈ మధ్యలో నేను రోజు కప్పులో నీళ్ళైతే పెడుతున్నా బయట, పిచ్చుకలు వాటర్ తాగుతాయి, లేకపోతే కాకి వచ్చినప్పుడైనా అదైనా తాగుతుంది అని చెప్పి అట్లా ఒక కప్పులో వాటర్ అయితే పెట్టేస్తున్నా. నెక్స్ట్ ఇంక ఇక్కడ ఉతకాల్సిన బట్టలన్నీ తీసి బెడ్రూమ్లో చైర్ ఉంది, ఆ చైర్లో వేసేసాను. ఎందుకంటే అవి కలర్ పోతాయి అన్నమాట, కొత్తవి అవన్నీ. సో వాటిని ఒకటే కలర్ అన్నీ ఒక 3-4 జమ అయిన తర్వాత మిషన్లో వేద్దామని చెప్పి ప్రస్తుతానికి లోపల పెట్టేశాను. ఇంక ఇక్కడ ఇల్లంతా కూడా తుడిచేసుకుంటున్నా. ఆల్రెడీ బెడ్రూమ్ అంతా కూడా క్లీన్గా తుడిచేసా. ఈ వీడియోలో కొంచెం నేను ఏమంటారు డిఫరెంట్ డిఫరెంట్ యాంగిల్స్లో పెట్టి తీయడానికి ట్రై చేసా వీడియో. మీకేమన్నా అట్లా కనిపించిందా, రొటీన్గానే ఉందా అనేది వీలైతే నాతో కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. యాక్చువల్గా బెడ్రూమ్లో తుడిచేటప్పుడు కూడా ఎప్పుడైనా చూపిద్దాం అనుకుంటా, కానీ బెడ్రూమ్లో ట్రైపాడ్ పెట్టేంత ప్లేస్ అయితే ఉండదు. అందుకే ఇంకా బెడ్రూమ్లో వీడియో అయితే తీయలేను. ఇంకా గట్ట అంతా కూడా ఇందాకే క్లీన్ చేసేసుకున్నాను కాబట్టి బెడ్రూమ్ అంతా కూడా తుడిచేస్తున్నా. వీళ్ళు ఇక్కడ టబ్బులో అయితే రెడీగా ఉన్నాయి తోమిన గిన్నెలు, అవన్నీ కూడా సర్దేసుకోవాలి. అవి సర్దుకుంటేనే కదా టబ్బు ఖాళీ అయ్యేది. అప్పుడు మళ్ళీ తోమిన గిన్నెలు అయితే వేయొచ్చు. ఆల్రెడీ కొన్ని గిన్నెలు ఉన్నాయి తోముకోవడానికి, ఇందాక చూసారు కదా. ఇంకా ఇల్లంతా కూడా నీట్గా క్లీన్ చేసిన తర్వాత గిన్నెలు తోమేసి ఫ్రెష్ అవ్వడంతో నా మార్నింగ్ రొటీన్ వర్క్ అయితే కంప్లీట్ అయిపోతుందండి. ఎందుకంటే నేను బ్రేక్ఫాస్ట్ అవి కూడా ఏం చేయను కాబట్టి నాకు మార్నింగ్ వర్క్ పెద్దగా ఉండదు. ఇల్లు క్లీన్ చేసుకోవడం, వాకిలి క్లీన్ చేసుకోవడం, అంట్లు బట్టలు చేసేసుకుంటే ఇంకా నేను ఫ్రెష్ అయిపోవచ్చు. తర్వాత వంట ఒకటి చేస్తే మార్నింగ్ వరకు, ఆఫ్టర్నూన్ వరకు అన్నీ కంప్లీట్ అయిపోతాయి. ఇంకా తర్వాత మిగిలే ఒక 2-3 అవర్స్ ఏదైతే ఉంటుందో అది నా కోసం నేను టైం అనేది స్పెండ్ చేస్తాను. సో అప్పుడు మనకి నచ్చిన ఇంట్రెస్ట్ ఉన్న పని ఏదైనా చేయవచ్చు అనమాట. నేనైతే ఇంకా వీడియో ఎడిటింగ్ ఏదైనా ఉంటే అది కంపల్సరీ ఇంకా ఆ టైంలో చేసుకుంటా. లేదంటే ఏమన్నా వీడియోస్ చూడాలన్నా, మూవీస్ చూడాలన్నా అదే టైం అనమాట నాకు. సో అలా ఏమన్నా చేస్తూ ఉంటా. ఇంకా ఈ సమ్మర్స్లో అయితే చల్లనీళ్ళు లేకపోతే అసలు ఉండలేకపోతున్నాం. కుండ తెప్పిద్దాం అనుకున్నా కానీ ఏంటో సెట్ అవ్వట్లేదు. ఇంకా ఈ గ్లాస్ బాటిల్స్ అయితే బాగా వాడుకుంటున్నా అనమాట. తెచ్చినప్పటి నుంచి రెగ్యులర్గా వీటిలోనే వాటర్ నింపి పెట్టుకుంటున్నా ఫ్రిడ్జ్లో. అయితే కొంచెం జాగ్రత్తగా అయితే వాడాల్సి వస్తుంది, ఎందుకంటే అవి కొంచెం ఎక్కడ పడిపోతే పగిలిపోతాయి కదా, దాని గురించి జాగ్రత్తగా అయితే వాడాల్సి వస్తుంది. కానీ అది వాడుతుంటే మటుకు మంచిగా అనిపిస్తుంది. ప్రతిసారి మేము చాలా మటుకు ప్లాస్టిక్ బాటిల్సే వాడేవాళ్ళం ఇది వరకు. తర్వాత కొంచెం స్టీల్లోకి వచ్చాం. ఆ తర్వాత ఇప్పుడు గ్లాస్ బాటిల్స్ అయితే వాడుతూ ఉన్నాము. నేను లిక్విడ్ డిటర్జెంట్ నింపుకోవడానికి కూడా ఇట్లా గ్లాస్ బాటిల్స్ ఉంటాయి కదా, అవి కూడా తెప్పిద్దాం అనుకుంటున్నా. ఇప్పుడు నేను కొన్ని ఆర్డర్ పెట్టిన ఐటమ్సే రావడానికి ఇంత టైం పడుతుంది, డిలే అయిపోతూ ఉంది, ఎందుకో తెలియదు. కానీ నేను మొక్కల కోసం స్టాండ్లు పెట్టి కూడా వారం దాటిపోయింది. సో ఇంకా వారం దాటినా కూడా అవి ఆర్డర్ పెట్టినవి రావట్లేదు, ఎందుకో అర్థం కావట్లేదు. మళ్ళీ రీ ఆర్డర్ అయితే పెట్టాను, క్యాన్సిల్ అయిపోయింది ఎందుకో. మళ్ళీ రీ ఆర్డర్ పెట్టాను, అది ఎప్పుడు వస్తుందో దాని గురించి అయితే నేను చాలా వెయిట్ చేస్తున్నా. నేను దేని గురించి అయినా వెయిట్ చేశాను అనుకోండి, అది ఖచ్చితంగా లేట్ అవ్వడం, డిలే అవ్వడం ఇట్లా అవుతుంటాయి. నాకు ఒక్క విషయంలో కాదు, చాలా విషయాలలో నేను ఇదివరకు ఎక్స్పీరియన్స్ చేశాను. అందుకని ఇంకా అవి వచ్చేదాకా వెయిట్ చేయడం తప్ప ఏం చేసేదైతే ఏం లేదు. మళ్ళీ రీ ఆర్డర్ అయితే పెట్టాను, ఎందుకంటే మొక్కలు ఉన్నప్పుడు కొంచెం నీట్గా కూడా ఉంటాయి కదా. బయట వాకిలి కడగాలన్నా చేయాలన్నా కొంచెం మొక్కలు ఏంటంటే స్టాండ్ మీద పెట్టి ఉంచితే చూడ్డానికి లుకింగ్ వైజ్ కూడా బాగుంటుందని నా ఒపీనియను. ఇంకా మీతో మాట్లాడుకుంటూ నేను గిన్నెలన్నీ కూడా సర్దాల్సినవన్నీ సర్ది పెట్టేసుకున్నా. అలాగే టబ్ అంతా ఖాళీ అయిపోయింది కదా, మళ్ళీ కొన్ని గిన్నెలు ఉంటే అవైతే తోమేసుకుంటున్నా. ఇంక ఇవాళ బట్టలు వేసే పని లేదు, మిషన్ అయితే వేసే పని అయితే ఏం లేదు. బట్టలు కూడా నిన్న నైటే మడత పెట్టేశానండి. చాలా బట్టలు ఉండే అనమాట, ఎప్పటి నుంచో అవి ఉతికిన బట్టలన్నీ అలా చైర్లో వేసి పెడుతూ ఉన్నా. ఇంకా ఆ బట్టలు చూసేటప్పటికి నిన్న ఈ పనైనా కంప్లీట్ చేసేద్దామని అనిపించింది. ఇంకా మొత్తానికి అలా బట్టలన్నీ కూడా మడతపెట్టి ఎక్కడికక్కడ సర్దేశాను. ఆ పని అయితే కంప్లీట్ అయిపోయింది. అప్పుడు అమ్మయ్య అనుకున్నా, ఎందుకంటే ఇన్ని రోజుల నుంచి ఆ బట్టలు సర్దుదామని చూస్తున్నా కానీ ఆ తర్వాత మడత పెట్టొచ్చులే అన్న ఫీలింగ్ అనిపిస్తుంది. ఆ బట్టల విషయానికి వచ్చేటప్పటికే ఎందుకో బాగా అనిపిస్తుంది అట్లాంటి ఫీలింగు. సో మీతో కూడా నేను చాలా రోజులు అయిపోయిందేమో ఇట్లా మార్నింగ్ రొటీన్ షేర్ చేసుకొని అని అనిపించి ఇవాళ ఎందుకో వీడియో తీయబుద్ధి అయింది. అందుకే ఈ విధంగా అయితే షేర్ చేసుకుంటున్నా. మీకు నచ్చిందా లేదా అనేది కూడా నాతో కామెంట్ సెక్షన్లో షేర్ చేయడం మర్చిపోకండి. ఎందుకంటే మీరు కామెంట్ పెట్టే దాన్ని బట్టే నాకు తెలుస్తుంది కాబట్టి నేను దాన్ని బట్టి వీడియోస్ తీయడానికి ట్రై చేస్తాను. ఎందుకంటే నార్మల్గా ఇంట్లో పని చేసినా కూడా వీడియో తీయడం కొంచెం కష్టమే. వీడియో తీసుకుంటూ చేయాలంటే ఎవరి కోసం తీస్తున్నావు, నీ కోసమే తీసుకుంటున్నావు కదా అని అనుకోవచ్చు మీరు. నా కోసమే, కాకపోతే నాకు అది ఒక ఇంట్రెస్ట్ అనమాట. ఒక జాబ్ లాగా నేను ఫీల్ అవుతా. ఇంకా కొంచెం మంచిగా ఇంట్రెస్టింగ్గా ఉండేటట్టు తీయడానికి ట్రై చేస్తూ ఉంటాను. ఇంట్రెస్టింగ్గా అనిపించేటట్టు మాట్లాడాలని కూడా ట్రై చేస్తూ ఉంటా. మొత్తానికి నా ఫ్రెండ్స్ కూడా, యూట్యూబ్ ఫ్రెండ్స్ కూడా ఎవరు నాకు కామెంట్ చేయట్లేదు, ఎందుకు మళ్ళీ ఆపేశారు, నా వీడియోస్ చూస్తున్నారా చూడట్లేదా? చూస్తే కనుక తప్పకుండా ఈ వీడియో కింద కామెంట్ చేయండి హాయ్ అని చెప్పేసి. సో నేను కూడా మిమ్మల్ని బాగా మిస్ అవుతానన్నమాట మీ కామెంట్స్ని, అందుకనే అడుగుతున్నా. లాస్ట్ వీడియోకి ఒక 2 వీడియోస్కి ఏమో పెట్టలేదు అనుకుంటున్నా నేను. నాకు రెగ్యులర్గా పెట్టేదే ఇద్దరు ముగ్గురు అనుకుంటా, మేబీ ఇద్దరు అయితే కంపల్సరీ పెడతారు. ఇంకా అందుకని చెప్పి అడుగుతున్నాను. ఒకవేళ ఈ వీడియో చూస్తుంటే కనుక ఈ వీడియో కింద కామెంట్ చేయడం మర్చిపోకండి, కంపల్సరీ కామెంట్ అయితే చేసేయండి. మొత్తానికి నా పని అయితే ఫినిష్ అయిపోయిందండి. ఇంక ఇక్కడ గిన్నెలు అన్నీ తోమడం అయిపోయింది కదా, కిచెన్ అంతా నీట్గా అయిపోయింది. ఈ గిన్నెలు తోమడం, బట్టలు విషయం, ఈ రెండు పనులు అయిపోతే 90% పని అంతా కూడా కంప్లీట్ అయిపోయినంత ఫీలింగ్ అనిపిస్తుంది. సో మొత్తానికి ఇక్కడ పని అంతా అయిపోయింది. ఇంకా నేను ఫ్రెష్ అయ్యి రావాలన్నమాట. నా మార్నింగ్ రొటీన్ ఇక్కడితో ఎండ్ అయిపోయింది. మార్నింగ్ బెడ్ నీట్గా చేయడంతో స్టార్ట్ అయింది. తర్వాత ఇదిగోండి కిచెన్ నీట్గా చేయడంతో నా మార్నింగ్ రొటీన్ అయితే ఎండ్ అయిపోయింది. ఈ వీడియో బాగానే ఉందా లేకపోతే బోర్ ఎక్కిచ్చానా అనేది కూడా వీలైతే నాతో కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. సో మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thanks for watching. Subscribe చేసుకోవడం మర్చిపోవద్దు. Bye bye.